చప్పిడిపాలెంపాలెంకి చెందిన 9 మంది మహిళా ఉపాధి హామీ శ్రామికులు గాయాలకు గురైన సంఘటనపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు.
తక్షణమే వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. స్వల్ప గాయాలు అయిన ఐదుగురిని చికిత్స చేసి కొత్తపేట హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. నలుగురిని మెరుగైన వైద్యం కోసం రాజమండ్రి జీజీహెచ్ కు తరలించగా చికిత్స పొందుతున్నారు. పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండా శ్రీనివాస్ రాజమండ్రి జీజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహిళా శ్రామికులను పరామర్శించారు. పవన్ కళ్యాణ్ ఘటనపై స్పందించిన తీరును వారికి వివరించారు. బాధిత కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. జీజీహెచ్ డాక్టర్స్ తో మాట్లాడి వారి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ఆయనతో పాటు ఆలమూరు మండల అధ్యక్షులు సోనుపరెడ్డి సత్య, జిల్లా కార్యదర్శి బొక్క ఆదినారాయణ, కొత్తపేట మండల అధ్యక్షులు కంఠంశెట్టి సత్యప్రసాద్ తదితరులున్నారు.
లేదమ్మా, బాధపడకండి, కంగారు పడకండి. స్కానింగ్ చేశారు.
చేసారు. స్కాన్ చేసేసారు. వెంటనే డాక్టర్ గారు ఒకటేసారి అంతా చూసారు స్కానింగ్. ఏం పర్లేదు, అంతా బాగానే
సిటీ స్కాన్ అయితే ఇబ్బంది ఉండదమ్మా అది. కంగారు పడకండి.
ఫిల్మ్లో అంతా చూసారండి కంప్లీట్గా. చూసి ఏం పర్లేదు అన్నారు, ఏం అవ్వలేదు.
ఆయన కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇబ్బంది ఉండదు, మమ్మల్ని కూడా చూడమన్నారు. బాగా చూస్తున్నారట డాక్టర్ గారు కూడా అన్ని చెప్తున్నారు, చాలా ప్రికాషన్స్ తీసుకుంటారు, మీరు కంగారు పడకండి అమ్మా. ఏదో జరిగింది
తెలుసు కదమ్మా సీను గారు, జనసేన అంటే మా పాత సిస్టర్లు అండి, సీను గారు మా పాత సిస్టర్లు అండి.
మీ అమ్మగారా?
అంతా అయిపోయినాయండి, అన్ని క్యాంటీన్లు బతుకు అయిపోయినాయి. కాదు కాదు. అమ్మ మన సీను గారు వచ్చారు.
కంగారు పడకండి, మళ్ళీ రావాలంటే రాదు, ప్రాణాలు జాగ్రత్తగా ఉండాలి.
ఫోన్ చేశారండి.